మొత్తం దుమ్మే. ఎలా జీవిస్తున్నారంటే పాపం. ఇది పోరా బాబు పో. అవు ఇది ఇంకేదో లాడ్జ్లా ఉంది, పేరేం పేరు అబ్బా. హలో గైస్, వెళ్ళే దారిలో ఇట్లా స్ట్రీట్ ఫుడ్లు అవన్నీ అమ్ముతూ ఉంటారు. సో ఇది చూస్తున్నారు కదా ఎలా ఉందో. సైకిల్ టైరు పంచర్ పడింది. చాలా రోజుల తర్వాత ట్రైన్ రూట్ చూస్తున్నా. ఏంటా స్లోగా వస్తుంది. ఓరే దీనమ్మ, ఇది నిజంగా. అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి కహామా అనే ఒక టౌన్లో అయితే ఉన్నాను. ఇది నేను ఉంటున్న రూము. జస్ట్ నాకు ఎంతో కాదు, గత వీడియోలో మీరు చూసుకున్నట్టుగా ఐదు వేల షిల్లింగ్స్ ఎలా పడిందో ఈ రూమ్ కూడా అంతే అనమాట. ఇది ఒక లాడ్జ్ అండి, ఐదు వేల షిల్లింగ్స్ పడింది మనకి. అంటే ఇండియన్ కరెన్సీలో నూట యాభై రూపాయలు మాత్రమే. చెప్పాలంటే ఇది బార్ కమ్ లాడ్జ్ అండి. అది బారు, ఇది లాడ్జ్, అందుకే ఇంత తక్కువ రేటుకి వచ్చింది. కహామా అనేది ఒక టౌను, టౌన్ కన్నా పెద్ద ఒక సిటీలా అనొచ్చు. ఇప్పుడు ఈ కహామా అనేది మనం కవర్ చేసుకుంటా మన గమ్యాన్ని అయితే చేరుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకోటి నూడిల్స్ అయితే పెట్టేసుకున్నాను. అప్పుడప్పుడు నూడిల్స్ తినాలనిపిస్తుంది. ఇక్కడ నూడిల్స్ ప్యాకెట్లు మొత్తానికి నాకు సూపర్ మార్కెట్లో దొరికితే కొనుక్కున్నాను. సో ఇది ఇండోమీ అనమాట. దీంట్లో మనం వాడేది వచ్చేసి ఇప్పుడు గ్రీన్ ఫ్లేవరు. ఇది బాగుంటుందో బాగుంటుందో చూడాలి. సో రెడీ అవుతుంది. ఇంకోటి ఆఫ్రికాలో నేను నోటీస్ చేసింది ఏంటంటే అండి, మనకన్నా వెనకబడిన దేశాలు కాబట్టి నువ్వు తిన్నావా తినవా తినలేదా అని కూడా అడగరండి. అట్లీస్ట్ వాళ్ళకి అనవసరం అయింది. నూడిల్స్ కూడా అయిపోయింది. అన్నట్టు మన స్టవ్ గ్యాస్ చూపించలేదుగా మీకు. ఇది మన స్టవ్ అటాచబుల్ గ్యాస్ సిలిండర్ అండి. ఇది ఇంకో స్పేర్ సిలిండర్ అనమాట. ఇట్లా సెట్ చేసుకోవడమే, మంచిగా వండేసుకోవచ్చు మనం. ఇది మనం డికెత్లాన్లో తీసుకున్నాం. ఈ రెండు వచ్చేసి మనం కెన్యాలో తీసుకున్నాం అనమాట. సో మొత్తం అది ఇంకా సెటప్. ఇదేమో ఉప్పు కారాలు, మనకి కంప్లీట్ కుకింగ్ సెట్, ఈ బ్యాగ్ ఎలాంటి అన్నీ ఉంటాయి దీంట్లో. మనకి ఏమేం కావాలి. ఇది పీనట్ బటర్, ఇది కూడా క్యారీ చేస్తాను ఎప్పుడైనా బ్రెడ్ కొనుక్కొని తినొచ్చని. ఇట్లా అన్నీ ఆయిల్ ఉంది మన దగ్గర, అన్నీ ఉన్నాయి. వండేసుకొని మినీ కిట్ అనమాట. సైకిల్కి తగిలి ఇచ్చేసుకుంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడ వండేసుకోవచ్చు. బాగానే ఉంది ఆఫ్రికాలో నూడిల్స్ కూడా. మరి నూట యాభై రూపాయలకి రూమ్ సేఫా కాదా అంటే, మనం బయట పెట్రోల్ పంపుల్లో ఉండడం కన్నా మనకి స్నానాలు చేసే ఫెసిలిటీ, ఒక రూము, రూమ్లో సైకిల్, లగేజ్ ఇదంతా పెట్టుకోవచ్చు, సేఫ్ అని చెప్పుకోవచ్చు. వాష్రూమ్ ఫెసిలిటీ, ఇంకెంత మించి ఏం కావాలి. అదే పెట్రోల్ పంపుల్లో అనుకో సరిగ్గా వాటర్ కూడా ఉండదండి. ఇంకా మళ్ళీ మనమాట ఇక్కడ మందు కూడా ఉంటుంది, అదే బీర్లు అలాంటివి ఉంటాయి, తాగొచ్చు, ఎంటర్టైన్మెంటు.
ఇప్పుడు ఎలాగో నేను కహామా సిటీ లాంటి దాంట్లో ఉన్నా, హై సార్, సిటీ లాంటి దాంట్లో ఉన్నా కాబట్టి ఇక్కడ కొన్ని ప్లేసెస్ ఉంటాయి, ఇంకా కవర్ చేసుకొని మనం అయితే బయలుదేరిపోదామండి. వీడియో కొంచెం లెంతే ఉంటుంది, ఎందుకంటే నాకు సాటిస్ఫాక్షన్ కలిగేదాకా ఈ వీడియో ఆపను. లాస్ట్ వీడియో కూడా నాకు సోది అనిపించింది, అందుకే ఆఫ్రికాలో సోదోడు అని పెట్టాను. నాకు ఏదైనా నచ్చకపోతే అంతే అండి, ఇంకా తప్పక కన్సిస్టెన్సీ కోసం వీడియో రిలీజ్ చేస్తున్నా తప్పితే నాకు నచ్చలే లాస్ట్ వీడియో.
కనపడేదాన్ని ఇక్కడ కూడా Boda boda అంటారు. Tanzania లో కూడా ఈ వెహికల్స్ అయితే ఉన్నాయి. ఈ సర్వీస్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళినందుకు వెయ్యి షిల్లింగ్స్ ఛార్జ్ చేస్తారు. మరీ లాంగ్ ఉందనుకుంటే ముందుగానే మనం మాట్లాడుకుని వెళ్ళాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం రోడ్స్ అవన్నీ చూసుకుంటా ఏదైనా కవర్ చేసుకుందాం, గో విత్ the flow ఎప్పటిలాగా.
ఇది వచ్చేసి హైవేలో ఉన్నాను నేను. మళ్ళీ మనం సైకిల్ మీద వెళ్ళేటప్పుడు చూస్తాం ఎలాగో కనపడేది మొత్తం కూడా కహామా వ్యూ అండి. అది మొత్తం కూడా ఇక్కడ నుంచి ఈ విధంగా ఉంది. అటు చూపించా మంచి కనపడితే కొండల పైన తీసుకెళ్తా అన్నాడు. ఫ్రూట్స్ ఇక్కడ వడా కాము, మనకి ఇండియాలో వడా ఫోన్ ఎలాగో ఇక్కడ వడా కాము. మర్చిపోయా, మనకి వడా ఫోన్ ఐడియా కదా. ఇప్పుడు కనపడుతున్నాయి కదండి ఇల్లులు, ఇలా ఉన్నాయి దగ్గరికి వస్తే మొత్తం కూడా ఇల్లులు. ఆ దూరం నుంచి చూసిన ఇల్లులు అన్నీ కూడా ఇవే అండి. ఇంకా మనకి దగ్గరికి వస్తే ఈ విధంగా ఉంది. ఇక్కడ ఏదో లేక్ కనపడుతుంది దూరంగా. ఈ లేక్ ఇంక ఇదే దగ్గరగా చూడడానికి వ్యూ, ఇంకా మరీ దగ్గరికి వెళ్ళడానికి లేదు. వెజిటేబుల్ మార్కెట్ ఏంటి వింతగా ఉన్నాయి అసలు, భలే ఉన్నాయి కదా. ఏమంటారా ఏంటి అది వీటిని, వాళ్ళకి లాంగ్వేజ్ ఏం అర్థం కాదు. ఇక్కడ మనం వింత వింత కూరగాయలు అన్నీ చూసుకోవచ్చు. మార్కెట్ గత వీడియోలో కూడా ఒక మార్కెట్ చూసుకున్నాం. గత వీడియోలో మనం చూసుకుంది ఒక టౌన్లో, ఇది ఒక చిన్న సిటీలో. సిటీలోనే పెద్దగా ఉంది మార్కెట్ టౌన్లో కన్నా. టమాటాలు ఎక్కువ అండి ఇక్కడ, ఎక్కడికి వెళ్ళినా కానీ టమాటాలు ఎక్కువ. అడిగేసి ఇడిగేసి కూరగాయల మార్కెట్. బట్టలు అన్నీ కూడా భలే అమ్ముతున్నారు ఇక్కడ. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ బట్టలు అనుకుంటా అండి. సెకండ్ హ్యాండే ఎక్కువ వాడతారు ఇక్కడ. చూడండి మీరు సరిగ్గా గమనించండి, మనోడు వేసుకునేవి కూడా సెకండ్ హ్యాండ్ లాగే ఉంటాయి. మరి మనం జడ్జ్ చేయలేంలే. ఇక్కడ బండ్లకి నెంబర్ ప్లేట్లు చూడండి ఈ విధంగా అయితే ఉంది. ఇది Tanzania ఫ్లాగ్, ఇది బండి నెంబర్ ఇట్లా ఉంటుంది. వంకర పోయిందిలే బండి కూడా అసలు భలే ఉంది. ఆ ఫ్రంట్ ఎత్తు ఉంటుంది అనమాట, కొంచెం రాయల్ ఎన్ఫీల్డ్ మోడల్, బట్ సీసీ ఎక్కువ అనుకుంటా, స్పీడ్ ఎక్కువ లాగుతుంది. కప్పు కూడా టీ తాగడానికో ముందు తాగడానికో. Slow slow stop stop. ఇది బస్ స్టాండ్ అండి. ఒక్కసారి అక్కడ వీడియో తీస్తుంటే మాకు డబ్బులు ఇచ్చి వీడియో తీసుకో అని చెప్పి దగ్గర దగ్గర ఒక ఐదుగురు వచ్చారు మీదకి. ఇంకా పానీ పానీ అని చెప్పాను. ఏంట్రా బాబు వీళ్ళు, ఒక టూరిస్టర్ కనపడితే వీడియో తీస్తుంటే
Au ng'ombe na kadhalika. E, ndugu zangu, afya haiazimwi.
ఇప్పుడు తీశారు డోరు, పావు గంట నుంచి పిలుస్తుంటే. అంతేలే, తక్కువ రేట్లో చూసుకున్నప్పుడు ఇలాంటివన్నీ ఫేస్ చేయాలి. Room number two two two. Cycle అయితే రెడీ ఇంకా. సో నాకు అర్థం కాదండి, ఇక్కడ వాటర్ చాలా లిమిటెడ్గా ఉంటాయి. అసలు మనం వాటర్ అడిగామంటే అది ఒక బకెట్లో ఇస్తారనమాట, చిన్న బకెట్లో స్నానం చేయడానికి. ఇక్కడ Tanzania లో లేక్ ఉంది, విక్టోరియా లేక్. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద లేక్ అనమాట, సరస్సు అనమాట అది. అయినా కానీ ఇక్కడ వాటర్కి అంత ఎందుకు కరువు ఉందో తెలియదు. హెవీ అయిపోయింది బాగా. ఇక మనమైతే దర్శలాం రోడ్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. మీ అందరికీ తెలుసు కదా, మనం దర్శలాం రాజధానికి వెళ్తే ఇంకా ఆల్మోస్ట్ చాలా వరకు ఫినిష్ అయిపోయినట్టే. ఒక దేశ రాజధానికి వెళ్తేనే మనం ఆ దేశం వెళ్ళినట్టుగా భావిస్తాం. సో Tanzania లో ఉన్నాం కదా, దర్శలాం అయితే వెళ్ళాలి. ఇప్పటి వరకు కహామా చూసాం కదా. నాకైతే ఈ కహామా మామూలుగానే ఉంది, ఎందుకంటే మనం గత వంద రోజుల పైనుంచి ఆఫ్రికాలో, అదే ఈ ఆఫ్రికా ఈస్ట్ ఆఫ్రికాలో తిరుగుతూ ఉన్నాం. అన్ని చోట్ల ఒకేలా ఉంటుందండి. ఇంకెన్ని టౌన్లు చూపించినా కొత్తగా ఏముంటుంది చెప్పండి. అదే మనుషులు, అదే రంగు, ఎక్కడికి వెళ్ళినా ఒకటే ఫాలో అవుతూ ఉంటారు. మనకి పెద్దగా ఏమనిపించదు. కొద్ది గొప్ప మనం చూసేది ఏంటంటే వెళ్ళే దారిలో మనకి నేషనల్ పార్కులు కానివ్వండి, ఏమైనా టూరిస్ట్ ప్లేస్లు. ఆఫ్రికా అంటే ఇక్కడ వైల్డ్ లైఫ్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. టూరిస్టులు కూడా ఎక్కువ అందుకే వస్తారు ఇక్కడికి వైల్డ్ లైఫ్ కోసం. సో దాన్ని కవర్ చేయాలి మనం. ఇక్కడ నేను ఉంటున్న లొకేషన్ నుంచి దగ్గర దగ్గర ఇప్పుడు ఇప్పటి వరకు నేను బురుండి నుంచి ఇక్కడికి వచ్చిన వరకు ఎక్కడా కూడా నాకు అలాంటి లొకేషన్లు కనపడలేదు. ఇంకా రెండు వందలు మూడు వందలు ఇట్లా దాటిన కాడి నుంచి కనపడొచ్చేమో చూద్దాం. ఈ వీడియో అయితే ఎక్కడ దాకా వెళ్ళిద్దో చూద్దాం.
ఇక్కడ సేమ్ బ్రిక్స్ రాళ్ళు మన సైడ్ తయారు చేసినట్టే తయారు చేస్తున్నారండి, ఏమాత్రం తేడా లేదు. సేమ్ హైవేలోనే పెట్టేశారని చెప్పుకోవచ్చు. ఇంకా
రోడ్ సైడే మొత్తం ఫ్రూట్స్ పెట్టి అమ్మేస్తున్నారు. చాలా తక్కువ రేటు ఉంటాయండి.
ఇక్కడ ఎక్కువగా ప్రజలు తినే బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అండి. ఒక దుంప ఉంటుంది ఇక్కడ, అది కాల్చారు చూస్తున్నారు కదా. ఇతను తొక్కు తీస్తున్నాడు చూస్తున్నారు కదా, పక్కన దుంపలు ఉన్నాయి. ఈ దుంపలు అలా ఒలిచేసేసి నీట్గా ఆ బొగ్గుల మీద కాలుస్తారు. మళ్ళీ ఇక్కడ దీనికి చూసుకుంటే దీనికి గ్రేవీ కూడా ఇస్తున్నారు. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇదంతా అండి బ్రేక్ఫాస్ట్. వెయ్యి షిల్లింగ్లు ఇచ్చామంటే ఇస్తారు. వెయ్యి షిల్లింగ్లకి కడుపు నిండిపోద్ది. ఒక రెండు పీసులు తిని రెండు పీసులు తిని చట్నీలా నంచుకుని తింటే సెట్ అనమాట. నేను జస్ట్ వీడియో తీసుకుంటా అని చెప్పి తీసుకున్నా. మంచోళ్ళండి అందరూ కాదులే, కొందరు.
ఇక్కడ చెరుకు వచ్చేసి చూడండి, చెరుకు చిన్న చిన్న ముక్కలు కట్ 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 చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అమ్ముతారన్నమాట. ఎంత ఐదు వందల షిల్లింగ్లకి ఇంత కవర్ ఇచ్చేస్తారు. నేనైతే ఒకటి తీసుకున్నాను, తింటున్నాడు చూసారా, మనం కూడా తినేయచ్చు.
Five hundred.
Yeah yeah five hundred. ఈ చెరుకు వచ్చేసి డైరెక్ట్గా ఇట్లా తినేయచ్చు.
చాలా పండు చెరుకు, చాలా బాగుంది. తిన్న తర్వాత అట్లా ఊసేసినా ఇబ్బంది లేదు. Tanzania, ఉగాండా, బురుండి, కెన్యా ఈ నాలుగు దేశాల్లో ఊసినా ఇబ్బంది లేదు. కానీ రువాండాలో ఊసారంటే ఇంకంతే, ఫైన్ వేసేస్తాడు వాడు. అదొక, ఎందుకంటే నీట్గా ఉంచుకుంటారు రువాండాలో, అలా చేయడానికి లేదు. ఈ నాలుగు దేశాల్లో రోడ్డు మీద అందరూ చూస్తున్నారు కదా, చెరుకు తినడం, రోడ్డు మీద వచ్చేయడం. ఎటు చూసినా దుమ్మే అండి, మట్టి రోడ్డు మొత్తం. అసలు మనకి తార్ రోడ్డు కూడా లేదు అట్లీస్ట్. ఈ ఆఫ్రికాలో రోడ్లు బాగుండవు అనుకున్నాం కదా, మరి ఏంటండి తార్ రోడ్డు కూడా లేదు. అంత కష్టజీవులే కదా ఇటు. ఎటు చూసుకున్నా కానీ ఇల్లులండి. టూరిజం ప్లేస్లు అయితే ఏం లేవు చూద్దామన్నా కానీ. నాకు తెలిసి నెక్స్ట్ వీడియో, ఆ పై నెక్స్ట్ వీడియో ఏదైనా టూరిజం వీడియో రావచ్చు. దగ్గరలో అయితే ఏం లేవు, చూద్దాం, చూసి కవర్ చేద్దాం. ఈ మాస్క్ లాంటిది ఒకటి పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఇంకా నాకు ఖచ్చితంగా ఎఫెక్ట్ అయిపోద్ది బాడీ ఈ దుమ్ముకి. దగ్గర దగ్గర ఒక ఇరవై కిలోమీటర్ల నుంచి వస్తున్నా, ఇంతే. ఇంకా వేరేది ఇంకా మంచి రోడ్డు ఏం లేదు ఇక్కడ. చూడండి వెనమాల ఎక్కడో డస్ట్ మామూలు లేదు, మీకు వీడియోలో కనపడుతుందో లేదో. ఇంకెంత దూరం పోతే నాకు మెయిన్ రోడ్ వస్తుందో తెలియదు. అంతా మట్టి రోడ్డు, అసలు దారుణంగా ఉంది. మరి తొక్కడానికి కూడా అసలు వల్ల కావట్లేదు, ఎందుకంటే ఈ టైర్స్ మట్టి రోడ్లోకి డిజైన్ చేసిన టైర్లు కాదు ఇవి. ఇది ఒక చిన్న పల్లెటూరు అండి. మొత్తం చూడండి ఎలా ఉందో. ఇక్కడ మొత్తానికి కూడా ఒకటే చిల్లర కొట్టు, ఒకటే మెడికల్ షాప్ అండి, పక్క పక్కనే ఉన్నాయి. వాళ్ళని అడిగాను ఇక్కడ హోటల్ ఏమైనా ఉందా అని, వాళ్ళకేమో లాంగ్వేజ్ అర్థం అవట్లా. ఇంక చేయగలిగింది అలాగే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఏం లేదు, ఈ మధ్యలో చూశాను ఫుడ్ అన్నీ. మరి అందరూ పళ్ళ పనులకి వెళ్ళిపోతారు కదండి, ఇల్లులు కూడా తలుపులు వేసుకొని ఉన్నాయి. కష్టపడితే కానీ పూట గడవని పరిస్థితి ఇక్కడ. ఇంకెంత దూరం పోవాలో, కొంచెం కూడా అభివృద్ధి కనపట్ల ఇటేమో. ఓన్లీ అండి ఈ హోటల్నే ఉండమనుకున్నా, ఇక్కడైతే ఒకటి ఉంది తినడానికి, ఇబ్బంది లేదు. దిగాలి, ఎక్కాలి. ఇక్కడ ఒకటే ఫుడ్ ఎప్పుడు వచ్చినా కానీ మరాగి మిచిలి. మరాగి అంటేనేమో అదే బీన్స్ అంటారు, మిచిలి అంటే రైస్. ఈ రెండే. ఇంకా Blood వస్తుందా?
Chicken is here.
కట్ కట్ అయింది కూడా తెలియలేదా? ఇది ఎప్పుడు కట్ అయింది అబ్బా? ఏంటో దెబ్బలు తగిలింది కూడా తెలియట్లా. ఒక్కో చోట ఒక్కోలా ఉంటుంది. బౌల్ నిండా మరాగి, అదే బీన్స్, రైస్. వేడిగా లేదు. బతకడానికి ఏదో ఒకటి తింటే చాలే.
చాలా రోజుల తర్వాత ట్రైన్ రూట్ చూస్తున్నా, రైల్ లైన్ అండి. ఇదిగోండి ట్రైన్ రూటు. అమ్మ ఏం ట్రాక్ ఏంటి ఎంత చిన్నగా ఉంది. అక్కడక్కడక్కడక్కడ వంకరకు కూడా ఉంది ట్రాక్. ఇక్కడ గమనిస్తే ఎటువంటి రైల్వే గేట్ అనేది లేదు. మొత్తం చూసారు కదా ఎలా ఉంది, ఒక్క రైల్వే గేట్ కూడా లేదండి. ఏంట్రా బాబా డస్ట్, పిల్లలు పాపం కష్టపడుతున్నారు. అబ్బా, ఒక సిటీ దొరకట్లా, అదే ఒక చిన్న టౌన్ అయినా దొరికితే స్టే వెతుక్కోవచ్చు. ఇదంతా కూడా మైనింగ్ అనుకుంటా అండి, చూస్తున్నారు కదా. ఆఫ్రికాలో గాడిద కాపర్లు ఈ విధంగా అయితే ఉంటారు. మొత్తం దుమ్మే, ఎలా జీవిస్తున్నారంటే పాపం.
ఊరికి ఎన్నో కిలోమీటర్ల దూరంలో ఇల్లులు కట్టుకొని నివసిస్తున్నారు వీళ్ళు. నిజంగా వీళ్ళంతా ఏమనాలో అర్థం కావట్లేదండి. ఒక గ్రేట్ అనే మాట తప్పితే నాకేది రాదు ఇంకా.
చదివే ఆ దేశ భవిష్యత్తుని డిసైడ్ చేసేది. పోరా బాబు పో. అవు ఆవ్. ఏనమ్మా పాపం ఎంత దుమ్మురా అయ్యా. ఇది మాత్రం చదివే ఆ దేశ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. లేదంటే వీళ్ళ పరిస్థితి కూడా అంతే రేపు. చదువుకోండిరా బాబు, చదువుకోండి, చదువుకోండి అమ్మా, చదువుకోండి. మీకు కూడా వీడియో చూసే చెట్టు అయితే భలే ఉందండి నిజంగా. అన్నట్టు ఇంకో విషయం అండి, సైకిల్ టైరు పంచర్ పడింది. సో అంటే గాలి తగ్గుతుంది, చూసారు కదండి, ప్రెస్ అవుతుంది, గాలి తగ్గింది. నేను స్టే వెతికేసుకోవాలి ఇంకా, సమయం ఆసన్నమైంది. ఈ అడవిలో నాకు స్టే ఎక్కడ దొరికింది ఇప్పుడు? మొత్తం అసలు ఎడారి. కాకపోతే కొంచెం మంచి రోడ్డు వచ్చింది, లేదా అట్లా లేదు రోడ్డు. సన్ రైజ్, చీకటి, కరెక్ట్గా ఇంకొక పదిహేను నిమిషాల్లో మొత్తం చీకటి. చెట్టు బాగుంది. సరిగ్గా గమనించండి, ఇదంతా డస్టే అండి. ఇంకా ఇది మొత్తం ఇది మొత్తం డస్టే, మామూలు డస్ట్ కాదు ఈ రోడ్లో. ఇప్పటి వరకు చూసిన దాంట్లో దారుణం అని చెప్పుకోవచ్చు. సైకిల్కి నేను టైర్కి ఏం చేస్తున్నానంటే పంచర్ పడింది, మనం ఏం చేయలేము. సో అట్లీస్ట్ గాలి పెట్టుకొని కొంత దూరం సర్వే అవ్వచ్చు కదా. ఈ మిషన్ మామూలుగా ఇది తీస్తే ఆన్ అవ్వాలి, ఆన్ అవ్వలేదు. ఇలాంటప్పుడు అమ్మ అబ్బా ఏం డస్టో చూసారు కదండి. ఇప్పుడు ఆన్ అవ్వలేదు కదా, తీసాను, పడేస్తే ఆన్ అయింది చూసారా. అది సింపుల్, ఇదో చిట్కా. మరి ఎందుకు అలా అయిందో ఏంటో. ఆ రోజు నా సైకిల్ అస్సాంలో ఒక నదిలో పడిపోయింది కదా, అప్పుడు ఇది కూడా పడిపోయింది. ఆన్ అవ్వాలా, దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు రోజులు ఆన్ అవ్వాలా, తర్వాత ఆన్ అయింది. ఆ తర్వాత మళ్ళీ నేను ఆఫ్రికా ఎప్పుడైతే వచ్చానో అప్పుడు కూడా బాగానే వర్క్ అయింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంకా ఇట్లా వర్క్ అవుతుందన్నమాట, సరిగ్గా వర్క్ అవ్వట్లేదు. కానీ బెస్ట్ డివైస్ అండి ఇది, చెప్తున్నా. ప్రతి మోటో బ్లాగర్ దగ్గర
ప్రతి ట్రావెలర్, సైకిల్ ట్రావెలర్ దగ్గర ఉంటే బెస్ట్ ఇది. పెట్టంగానే మనకి ఎంత గాలి ఉందో కూడా చూపిస్తుంది. మనకి ఎంత కావాలో సెలెక్ట్ చేసుకోవాలి. ఇరవై మూడుకి పడిపోయింది అది, డెబ్బై పెట్టా. మనం డెబ్బై మెయింటైన్ చేస్తాం మరి టైర్లలో. ఏంటా స్లోగా వస్తుందా అనుకుంటున్నా, ఇదన్నమాట రీజను. సో టైర్కి అయితే గాలి పెట్టేశాను, అది ఎంతసేపు ఉండిద్దో తెలియదు. స్పీడ్ తొక్కేసేయాలి. ఏం స్పీడ్ తొక్కితే ఎంత లగేజ్ పెట్టుకొని తొక్కినంత దూరం తొక్కేసేయాలి. ఇంకోటి మళ్ళీ పంచర్ వేసుకోవాలి. అదే అనుకుంటున్నా, వచ్చేదారిలో మట్టి రోడ్లో వస్తున్నాం, మరి ఈ రోడ్లో పంచర్ పడితే ఏంటా పరిస్థితి అని. తదాస్తు దేవతలు తదాస్తు అన్నట్టున్నారు. స్పీడ్కి వెళ్ళిపోవాలి. ఏదైనా అడుగుదామన్నా భాష ప్రాబ్లం అయిపోయింది. Guest house, guest house
Guest house.
where
Ah, hiyo. Iko mbele.
straight? Okay భయ్యా, thank you, bye.
Eh,
ఇప్పుడే ఫ్రెష్గా రోలింగ్ బండితో దొక్కిస్తున్నారు. ఏం ఉపయోగం ఎంత రోలింగ్ బండి పెట్టి దొక్కిచ్చినా రోడ్లు లేని కాడికి. వాళ్ళని అడిగితే తెలియట్లే వాళ్ళకి లాడ్జ్ ఎక్కడ అని అడుగు, సారీ గెస్ట్ హౌస్ ఎక్కడ అని అడుగుతుంటే, ఇక్కడ ఆఫ్రికాలో హోటల్ అన్నా కానీ ఇంకోటి లాడ్జ్ అన్నా కానీ వీళ్ళకి అర్థం కాదు. గెస్ట్ హౌస్ అని అడిగితే అందరికి అర్థమైద్ది. ముందుకెళ్ళి అంటున్నాడు, మార్కెట్ అంటున్నాడు, అది ఎంత దూరం ఏంటో చెప్పట్లా. వీళ్ళకి వీళ్ళంతా ఇంత దూరంలో వచ్చి ఉంటున్నారంటే మీ అందరికీ నా టేక్ అబవ్ అయ్యా. Hi bye, hi bye. చదువు చాలా ఇంపార్టెంట్ అని మీ అందరికీ అర్థమై ఉండిద్ది ఆఫ్రికా దేశాలు. కంట్రోలా కంట్రోలా. అయ్యో ఇప్పుడా ఏంటి ఆ ఇల్లులు, ఎక్కడ ఉంటున్నారు వీళ్ళంతా? Great great people. ఇంకొచ్చే దారిలో చాలా దూరం నడుచుకుంటూ వచ్చేసాను, మళ్ళీ గాలి తగ్గిపోయింది. ఎంతసేపు వస్తుంది గాలి. ఈ బ్రదర్ ఏంటంటే నాకు చూపిస్తా అన్నాడు దగ్గరుండి.
What?
Do you come with me?
Yes.
Okay వస్తా అన్నాడు. ఇక్కడి నుంచి అంతా రెండు కిలోమీటర్లే ఉందంట. చీకటి పడిపోయింది. ఐఫోన్ కెమెరాలు ఎప్పుడు ఇంతే, చీకటి పడినా కానీ మోసం చేస్తాయి. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, నీ పని నువ్వు నిజాయితీగా చేసుకుంటూ వెళ్ళిపో, పంచభూతాలు ఏదో విధంగా సహాయం చేస్తాయి అనమాట. ఇలాగా ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్తున్నాను. సో బ్రదరే పాపం మాట్లాడి మంచిగా, వీళ్ళంతా చూడండి మంచిగా వాళ్ళంతా నాతో పాటు తోడుగా వచ్చి మరీ చూపిస్తా అన్నారు దగ్గరలో గెస్ట్ హౌస్.
Kwa chini.
ఇటు పెట్రోల్ పంప్ లేదు, మరి ఏమీ లేవు, ఎట్లా ఉంటున్నారో ఏందో ఇల్లు. ఇటు పెట్రోల్ పంప్ ఉన్నా ఇట్లాంటి పెట్రోల్ పంపుల్లో స్టే చేయమని నేను రికమెండ్ చేయను.
Sija. Mm. Hii. Nenda nayo tu uende umeshikilia tu.
Cycle ఇంటి దగ్గర పెట్టమంటున్నాడేమో వాళ్ళ ఫ్రెండ్కి.
Nani guest. Mm.
అదిగోండి చూస్తున్నారు కదా, మనోడు సైకిల్ ఇచ్చేసి పంపించేసాడు వాళ్ళకి.
Taxi this.
పాపం సైకిల్ కూడా అతనే నడుపుతాయని చెప్పాడు. ఎంత సహాయ గుణం. హలో గాయ్స్, ఏంట్రా మసి, ఏంట్రా మసి పూసినట్టు అయిపోయింది మొత్తం కూడా.
ఈ బ్రదరు అటు నుంచి ఇటు తీసుకొచ్చారండి. నిజంగా నేను బేలా అయిపోయామండి, నాకు అసలు ఏం తెలియదు కదా, ఈ గొంతులోకి రావాలని కూడా తెలియదు, గుడ్డిగా స్ట్రైట్గా వెళ్ళిపోయాను రోడ్లో. ఇదేనా కొంపతీసి? Brother, we are looking for cheaper cheaper one. This is very costly. ఇవా రేట్ ఎక్కువలా ఉంది. ఫస్ట్ we ask ప్రైజా? పోన్లే, దీంట్లో అయితే ఫుల్ అయిపోయినాయి అంట రూమ్లో. చూస్తుంటే పెద్దదిలా ఉంది అమ్మ, దీంట్లో ఆడ పెడతాం మనం. పక్కన ఇంకేదో ఉందంట, ఆ చీప్ అయి ఉండిద్దిలే, అటు వెళ్తే పోయిద్ది. ట్రెడిషనల్ డ్రెస్లు అనుకుంటా వీళ్ళు వేసుకుంది. ఏమో రోడ్లు సరిగ్గా లేకపోయినా వీళ్ళకి అన్నీ ఉన్నాయి, షాపులు, అన్ని ఫెసిలిటీసు. ఇది Village అంటే జస్ట్ మా విలేజే ఈ విధంగా ఉంది, అన్నీ ఉన్నాయి. మసీదా, మసీద్ కూడా ఉంది ఇక్కడ. ఓ చూసుకొని నడవాలి. Yeah no problem. Yeah ఇది ఇంకేదో లాడ్జ్లా ఉంది, పేరేం పేరు అబ్బా? ఎస్బి నజీ బారు అండ్ లాడ్జ్, బారు లాడ్జ్. అదేమో ఉత్త లాడ్జ్, ఇది బారు కూడా. ఓరే దీనమ్మ, ఇది నిజంగా చూడండి అండి, ఇది ఐదు వేల షిల్లింగ్లు అంట. అది అంతే ఉంటుంది మరి ఆఫ్రికాలో పల్లెటూరులో. బ్రదర్ ఉన్నాడు, వెళ్ళిపోతాడా బ్రదర్? ఐదు వేల షిల్లింగ్లు అంట. ఏంటో నిజంగా అసలు ఇంత సవక మరి. చూపిస్తాను మీకు. ఇప్పుడు దాకా నేను వెళ్ళిన వాటిలో బెస్ట్ అనమాట, బెస్ట్ అంటే బెస్ట్. ఇదిగోండి బెడ్ చూడండి ఎంత బెడ్ ఇచ్చారో, ఐదు వేల షిల్లింగ్లకి అంటే నూట యాభై ఐదు రూపాయలకి. వాష్రూమ్ చూడండి, సో నీట్గా టైల్స్ అదంతా. సో వాటర్ లేవని అనుకోమాకండి, వాటర్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనం బయటికి వెళ్ళి పట్టుకొచ్చుకోవాలి. ఇక్కడ ఇంతే అండి, వీళ్ళు సపరేట్ కుళాయిలు ఏముండవు, వాటర్ ప్రాబ్లం అయితే ఉంది ఇక్కడ. చాలు ఈ మాత్రం చాలు ఇంకా. సో బారు ఏమైనా తాగితే తాగొచ్చు. Thank you very much brother. So మనోడికి నా సైడ్ నుంచి ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చాను. ఇంత దూరం నాతో పాటు వచ్చినందుకు ఒక ఐదు వేల షిల్లింగ్లు అయితే ఇచ్చాను బ్రదర్కి. So we will meet again, okay. కాకపోతే సైకిల్ ఒక్కటి లోపలికి ఎలో చేయలేదండి, మొత్తం బాగానే ఉంది. ఇంకా లగేజ్ ఇదంతా తీసుకెళ్ళాలి. నేనేం చేస్తానంటే అసలు బాగా దోలు తీరిపోయిందండి. ఒక బీర్ తాగితే పోయిద్దాం అనిపిస్తుంది. ఫోన్లే మొత్తం దొరికి చేస్తున్నాయి ఇక్కడ, ఊరవతలు ఉన్నా కానీ ఎక్కడో ఏంటో డబ్బు ఉంటే ఏదైనా అయిపోయేదండి పని. నిజంగా చాలా చీపు. వాటర్ బాటిల్ ఇప్పుడు ఒకటి తీసుకున్నాను. ఇక్కడ మనం ఎప్పట్లా తినే దిక్కుమాల ఫుడ్ చిప్స్ మయా అంటారు, ఎగ్గుతో చేస్తారు కదా, మీరు చాలా వీడియోలో చూస్తారు.
Worry out, worry out, worry out.
Yeah yeah ఇదే చేయమని చెప్పాను.
Yeah.
I come back.
To
Yeah okay brother, yeah I come back.
Price.
Thank you brother.
Okay, fine.
Yeah అంతే, ఇంక తగ్గి మాట్లాడాలి వేరే దేశం వచ్చినప్పుడు. బెడ్ భలే మెత్తంగా ఉందండి. ఇంకా మంచిగా ప్రశాంతంగా నిద్రపోతాయి వీడియో. ఈరోజు నిద్రపోయేసి రేపు పొద్దున్నే లేచి ఎప్పట్లా పంచర్ వేసుకుంటాను. ఇంకా మన ప్రయాణం ఇంకా సైకిల్ ప్రయాణం కాదండి, రేపు రేపు ఒక వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాను. మరి ఆ వీడియో మంచిగా రావాలని కోరుకుంటున్నాను. ఏ వీడియోనో చెప్పను, ఎందుకంటే నేను ఏదైనా అనుకుంటే అది జరిగి చావదు. ఆ తర్వాత వచ్చేసి మంచి మంచి టూరిజం ప్లేస్లు అయితే వస్తాయి మన ఛానల్లో వీడియోస్. మీరైతే స్టే ట్యూన్గా ఉండండి అన్నట్టు చెప్పడం మర్చిపోయా. ఇప్పుడు తాగిన కీలీమంజారో బీరు అసలు చేదే లేదండి. అసలు నేను మామూలు చేదు ఉంటుంది అనుకుంటున్నా. అంటే ఒక ఇన్ఫర్మేషన్, ఒక రివ్యూ ఇస్తున్నాను అనుకోండి. ఇక్కడ ఈ దేశంలో కీలీమంజారో బీర్ బీర్ అనేది చాలా ఫేమస్. అంటే మద్యపానం ఆరోగ్యానికి హానికరం, తాగొద్దు. ఆ బీర్ మాత్రం చేదే లేదు. అది వీడియో చూసారు కదా ఈరోజు మన జర్నీ. అడవుల్లో కూడా మనకి స్టే అయితే దొరికింది చెప్పాలంటే. అసలు చూసారు కదా వచ్చేదారిలో రోడ్లు అవన్నీ కూడా. ఏదో ట్రై చేసాం, వీడియో ఎలా వచ్చిందో ఏంటో ఎడిటింగ్ చేస్తే కానీ తెలియదు. సో యావరేజ్ అనుకుంటున్నా. సరే, మీకు నచ్చితే ఒక లైక్, మన వాళ్ళకి షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. మరి నేనైతే ఉంటాను మరి ఒక సరికొత్త అదిరిపోయే వీడియో తాగుతాం. Bye bye.